మరొకసారి నిర్ధారణ అయ్యింది. నిన్న TRS ప్రభుత్వము చెరుకు కొనుగోలుకి సంబంధించి చేసినటువంటి నిరసన దీక్షలో మహబూబాబాద్ ఎంపీ కవిత మాట్లాడుతున్నప్పుడు మహబూబాబాద్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ గారు వచ్చి మైక్ లాక్కొని అవమానపరిచినది మరవకముందే ఇవాళ ఖమ్మం జిల్లాలో మున్సిపల్ చైర్మన్ అయినటువంటి సోదరికి వాళ్ళు కూడా ఇవాళ బైక్ ర్యాలీ తీశారు చెరుకు వరి కొనుగోళ్ళకి సంబంధించినటువంటి విషయంలో. తను ఉన్నటువంటి బైకు పైకి తనతో పాటు ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల భర్తలు ఆమె బైకు పైకి దురుసుగా పైకి రావడంతోన తన ఒంటిపైన ఉన్నటువంటి కొంగు జారి కింద పడిపోయే విధంగా అయినప్పుడు తను అవమానానికి నిస్సహాయతకు లోనయ్యి మేము ఎంత చెప్పినా కూడా మీరు ఆగండి, ఇది నా చీర జారిపోతుందని చెప్పినా కూడా వాళ్ళు వినకపోవడంతో ఆమె ఆ బైక్ పై నుంచి దూకి తను పక్కనున్నటువంటి ఇంట్లోకి వెళ్ళి చీర సర్దుబాటు చేసుకొని వచ్చి రోడ్డు పైన కూర్చొని బైఠాయించి వాళ్ళ పట్ల నిరసన తెలియజేసింది. సిగ్గుచేటు. మహిళ నిన్ను కన్నది కూడా మహిళనే, కానీ ఒక మహిళకి జరిగినటువంటి ఓ తోటి ప్రజాప్రతినిధికి జరుగుతున్నటువంటి అవమానాన్ని, జరిపినటువంటి అవమానాన్ని మీకు సిగ్గు అనిపించట్లేదా అని అడగదలుచుకున్నా. ఇవాళ ప్రజాప్రతినిధులు చెప్పుకునేటువంటి మీకు మీ ఆ అర్హత లేదు అనంట. ప్రజల కోసము, ప్రజల సంక్షేమం కోసము ఇవాళ మేము ఎలాంటి స్వార్థం లేకుండా ప్రజాసేవ చేస్తామని చెప్పి వచ్చినటువంటి మీకు ఇవాళ ప్రజలని అవమానం చేసేటువంటి, ఆ ప్రజాప్రతినిధులు అవమానం చేసేటువంటి రైట్ ఎక్కడుంది అని అడుగుతున్నాను. ఆనాడు చూసాం మహాభారతంలో ద్రౌపదిని ఏ విధంగా కౌరవులు చీర విప్పి అవమానం చేశారో, అదేవిధంగా తమిళనాడులో ఏ విధంగా జయలలితని అవమానం చేస్తే అదే జయలలిత ప్రతి ఇంట ప్రతి నోట అమ్మ అని పిలిపించుకుంది. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా మహిళా లోకం రాబోతుంది, మహిళలకి న్యాయం జరగబోతుంది, అది ఏదో ఒక రోజు జరుగుతుందనేది గుర్తుపెట్టుకోండి. మహిళ అంటే ఆదిశక్తి, పరాశక్తి. మీరు ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడ్డా కూడా ఏదో ఒక రోజు మీరు దానికి మూల్యం చెల్లించుకోక తప్పదు. ముఖ్యమంత్రి గారు ఆత్మ పరిశీలన చేసుకోండి. మహిళలకి మీ ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి, అది మీ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు మీరు ఇస్తున్నటువంటి గౌరవం ఏంటో తెలుసుకోండి. తెలుసుకొని కవితమ్మ ఆలోచన చేయి, నువ్వు కూడా ఒక మహిళవే, మహిళా ప్రతినిధిగా ఇవాళ నువ్వు ఒక ఎమ్మెల్సీగా ఉన్నావు. నీ తోటి మహిళలకి అన్యాయం జరుగుతుంది, నీ తోటి మహిళలు అవమానానికి గురవుతున్నారు. ఆత్మ గౌరవంతో ఉండేదే తెలంగాణ, ఆత్మ గౌరవం కోసమే తెలంగాణ కోసం కొట్లాడినాం. నీ మహిళలకి అవమానం జరిగితే సహించేది లేదు. ఇకనైనా సర్దుబాటు అయ్యే విధంగా, వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా నువ్వు చర్యలు తీసుకో. లేని పక్షంలో నిన్ను
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.